Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడు బ్రహ్మలోకానికి వెళ్ళి వచ్చాడు. ఆ సంగతి మీకు తెలుసా అండి? ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. రామ రావణ యుద్ధం ముగిసింది, యుద్ధం అయిపోయింది. సుగ్రీవాది వానర ప్రముఖుల సమక్షంలో విభీషణుడికి లంకాధిపతిగా రాముడు శ్రీరామచంద్రుడు విభీషణుడికి పట్టాభిషేకం జరిపించాడు. విభీషణుడు అతిథి మర్యాదలు పొందిన తర్వాత రాముడు అయోధ్యకు బయలుదేరటానికి సిద్ధపడ్డాడట. రాముడు ప్రయాణం కోసం విభీషణుడు పుష్పక విమానాన్ని సిద్ధం చేయించాడట. సీతాలక్ష్మణ సమేతముగా రాముడు పుష్పక విమానంలోకి అడుగుపెట్టాడు. అందరు ఎక్కి కూర్చున్నారంట పుష్పక విమానంలో. తమతో పాటు విభీషణుడిని సుగ్రీవాది వానరులు కూడా రమ్మని ఆహ్వానించాడట. విభీషణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు సహా అందరూ వానర వీరంతా పుష్పక విమానంలోకి చేరుకున్నాడట. విమానంలోకి అందరూ వచ్చారో లేరారని శ్రీరామచంద్రుడు ఒక్కొక్కరిని పరిశీలించి చూసి వానర వీరులలో గంధమాదుడు కనిపించలేదట. గంధమాదుడు ఏడే అడిగాడట. రాముడు యుద్ధములో కుంభకర్ణుడి చేతిలో మరణించాడు బదులిచ్చాడట విభీషణుడు. అయ్యో, నాకు అంత సహాయం చేయటానికి వచ్చి యుద్ధములో ప్రాణాలు కోల్పోయాడా? ఈ దురావస్థను తప్పించేవారు లేరా అని రాముడు ఎంతో విచారించాడట. మన హనుమంతుడు చెంతనుండగా దిగులు పడకు ఎందుకు స్వామి అన్నాడట జాంబవంతుడు. రాముడు వెంటనే హనుమంతుడిని చెంతకు పిలిచి, హనుమ, గంధమాదనుడు ఏ లోకంలో ఉన్నా తీసుకురా, ఈ పని నీ ఒక్కడి సాధ్యమే అన్నాడట. ప్రభువు నీ ఆజ్ఞ, గంధమాదనుడు ఎక్కడున్నా ఎతికి నీ ముందుకు తీసుకొస్తా అంటూ హనుమంతుడు శరీరాన్ని భారీగా పెంచాడట. ఆకాశాన్ని ఆవరించుకున్న ఇంద్రధనుసులా తోకను పెంచాడు. నేలను పాదాలతో తట్టించాడట. హనుమ పదఘట్టనకు నేల కంపించి ఒక్కసారిగా హోహరించి నింగికేగాడు హనుమంతుడు. నేరుగా యమపూరికి చేరుకొని మొదట యమపూరికి పోయాడట. యముడి కోట ద్వారం వద్ద నిలబడి భీకరంగా సింహనాదం చేశాడట హనుమంతుడు. క్షణకాలం భయకంపితుడయ్యాడు. పరుగు పరుగున బయటకు వచ్చి హనుమ ఎదుట నిలిచి అతని సగౌరవంగా అర్ఘ్యపాద్యాలు సమర్పించి లోనికి తీసుకెళ్లి ఉచితాసనంపై కూర్చుని పెట్టాడు. హనుమా, నీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. యముడు రామ రావణ సంగ్రామంలో మరణించిన మా వానర యోధుడు గంధమాదుడిని నాతో పంపాలి అన్నాడట. గంధమాదుడు నా లోకంలో లేడయ్యా, యుద్ధములో వీరమరణం పొందాక అతడు సత్యలోకానికి చేరుకున్నాడని చెప్పాడట. యముడి వద్ద సెలవు తీసుకొని హనుమంతుడు నేరుగా సత్యలోకానికి వెళ్ళాడు. సత్యలోకంలో హనుమంతుడు బ్రహ్మదేవుని సభా మండపానికి చేరుకునేసరికి అక్కడ ద్వాదశాదిత్యులు ముకుళిత హస్తాలతో బ్రహ్మదేవునికి నమస్కరిస్తూ నిల్చున్నారట. నారదుడు మహతి మీటుతుండగా, మునీశ్వరుడు సృష్టికర్త కీర్తిగానం చేస్తుండగా, అప్సరసలు నాట్యం చేస్తూ ఉన్నారు. సరస్వతి సమేతముగా బ్రహ్మదేవుడు పద్మాసనంపై ఆసీనుడయ్యి ప్రసన్న వదనంతో అంతా తిలకిస్తూ ఉన్నాడట. సభా మండపంలోకి హనుమంతుడు అకస్మాత్తుగా వచ్చేసరికి అందరూ అతని వైపు చూశారు. హనుమ వినయంగా బ్రహ్మదేవునికి మొక్కాడు. హనుమ, నీ రాక నాకు సంతోషం కలిగించింది. ఇంతకు నీ రాక కారణమేమిటయ్యా అడిగాడట బ్రహ్మదేవుడు. తాతా, నీకు తెలియందేమున్నది? రామ రావణ సంగ్రామంలో వీరమరణం చెందిన మా వానర యోధుడు గంధమాదనుడు నీ లోకంలోనే ఉన్నాడని తెలిసింది. అతనిని వెంట పెట్టుకు రావాలని రామాజ్ఞ. అతను లేకుండా పుష్పక విమానము అయోధ్యకు బయలుదేరదట. అతనిని ఎలాగైనా తీసుకురావాలని చెప్పి రాముడు నన్ను పంపాడు. అందువల్ల మా గంధమాదనుని నాతో పంపు అని చెప్పాడట హనుమంతుడు. హనుమ, రామ కార్యార్థే యుద్ధములో శరీర త్యాగం చేసిన గంధమాదనుడు అమరుడయ్యాడు. అతన్ని తిరిగి భూలోకానికి పంపకూడదు.
మరణించిన వారు, వీరస్వర్గం పొందిన వారికి మరలా భూలోకానికి పంపించడానికి వీలు పడదని చెప్పి బ్రహ్మదేవుడు చెప్తాడు. రామచంద్రుల వారు ఇలా చెప్పారని చెప్పంగానే రామాజ్ఞ పరిపాలించి, పాటించి బ్రహ్మదేవుడు ఆంజనేయుల స్వామితోటి దాన్ని పంపించేస్తారు. అప్పుడు భూలోకానికి తీసుకొని వస్తాడు ఆంజనేయుల స్వామి బ్రహ్మలోకాల నుంచి. అప్పుడు రామచంద్రుడు ఏం చెప్తాడంటే, నాయన, నువ్వు తీసుకొచ్చావు కాబట్టి నిన్ను, నువ్వు ఆ రోజు నువ్వు లక్ష్మణుడికి సంజీవ పర్వతం తెచ్చి ప్రాణత్యాగం చేశావు. ఈరోజు మరణించిన వాడిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చావు. నిన్ను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి దుష్ట శక్తుల నుంచి, మరణ భయం నుంచి తొలగిపోతాయని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామిని ఎవరైతే భక్తితో ప్రార్థిస్తారో వాళ్ళకి దుష్టశక్తుల నుంచి రక్షణ, మరణ భయం నుంచి రక్షణ కలుగుతుందని పెద్దలు, పండితులు చెప్తారు. తెలుసుకున్నారు కదా, స్కిప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.